నమస్తే, welcome to Vibhavali Nature. గోమయంతో చేసిన వస్తువుల ఎగ్జిబిషన్ గురించి చెప్తున్నాను. మే పదకొండు ఆదివారం ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఎగ్జిబిషన్ జరుగుతుందండి. ఈ ఎగ్జిబిషన్ జరిగే స్థలం వచ్చేసి హైదరాబాద్ మలక్పేట్. ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి. నేను ఇంతకు ముందు కూడా ఎగ్జిబిషన్కి వెళ్ళాను, ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. మీకు అక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అనేది క్లియర్గా వీడియోస్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయండి. మీరు తప్పకుండా ఆ వీడియోస్ చూడండి. అక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. ఇక్కడ నేను చూపించేవి ఇవన్నీ గోమయంతో రెడీ చేసినవండి. గోమయంతో రెడీ చేసిన వస్తువులు మన ఇంట్లో ఉండడం వల్ల రేడియేషన్ అనేది తగ్గుతుంది. ఇవన్నీ కూడా క్లియర్గా మీకు ఆ వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. గోమాతను పూజించడము ఎంతో పుణ్యంగా భావిస్తాం కదా, అలాగే గోమయంతో తయారు చేసిన వస్తువులు వాడడం కూడా అంత పుణ్యము. పుణ్యమనే కాదు, చాలా ఆరోగ్యం కూడా. ఇక్కడ మీకు కనిపిస్తున్నది రామ్ అనేది కూడా గోమయంతో చేసిందే. ఇది గోమయంతో చేసిన కుండి. దీంట్లో నేను మొక్క ఎందుకు పెట్టుకోలేదంటే దీన్ని నేను ఫోన్ స్టాండ్ గా యూజ్ చేస్తున్నాను. నేను వెళ్ళినప్పుడు అక్కడ ఫోన్ స్టాండ్ కూడా ఉండే, అది నేను తెచ్చుకోవడం మర్చిపోయినాను. ఈసారి వెళ్ళినట్టు మాత్రం తప్పకుండా తెచ్చుకోవాలి. కాబట్టి నేను ఈ కుండీని స్టాండ్ లాగా యూజ్ చేస్తున్నాను. గోమయంతో చేసిన వస్తువుల వల్ల ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్ తగ్గుతుంది. ఫోన్ రేడియేషన్ చిప్స్ కూడా ఇక్కడ మనకు దొరుకుతాయి. అది చూ ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్నది ఫోన్ రేడియేషన్ చిప్. ఇది twenty five rupees. Six months వరకు దీన్ని వాడుకోవచ్చు. సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఫోన్కి ఇది పెట్టి మనం తర్వాత పౌచ్ కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మల్టీపర్పస్ లిక్విడ్. ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి కానీ వాష్రూమ్స్ క్లీన్ చేసుకోవడానికి వాడచ్చు. ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే వాసన ఎక్స్పెక్ట్ చేయకూడదు, నురగ ఎక్స్పెక్ట్ చేయకూడదు, కానీ సూపర్గా క్లీన్ అవుతుంది. అలాగే నేను డిష్ వాష్ పౌడర్స్ లిక్విడ్ కూడా వాడాను, చాలా బాగుంది. మనకి ఇక్కడ సబ్బులు, షాంపూలు, ఫ్లోర్ క్లీనర్స్, వాషింగ్ మిషన్లో వాడే సర్ఫ్లు అవన్నీ కూడా దొరుకుతాయండి. ఇవన్నీ కూడా కెమికల్స్ లేకుండా మన ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విధంగా ఉంటాయి. మీ అందరికీ మరొక విన్నపం అండి, ఖచ్చితంగా కొంటాము అనే వాళ్ళు మాత్రమే మేడం నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మేడం కాల్ చేయండి, మేడం లొకేషన్ పంపిస్తారు. పద్మా మేడం గారు రెండు వందలకు పైగా గోవులను సంరక్షించే గొప్ప బాధ్యతను తీసుకున్నారు. మనందరి తరఫు నుంచి కూడా మేడంకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.